ఓసీల్లో ఉన్నటువంటి పేదలు కావాలి మాకు, వాళ్ళ అభ్యున్నతి కావాలి మాకు. వాళ్ళని కూడా అందులో తిండికి గతి లేనటువంటి పేదవాళ్ళు కూడా ఉన్నారు సుమా. అగో వాళ్ళని హక్కున చేర్చుకుంటాం, వాళ్ళ జీవితాలు పైకి తీసుకొస్తాం, ఇది మా బాధ్యత. అలాగే రేపొద్దున జరగబోయేటువంటి ఈ బీసీ ఉద్యమంలో మనమంతా సోషల్ మీడియాని వాడాలా, సోషల్ మీడియాని విస్తృతంగా వాడాలా. ఎక్కడ అవకాశం వచ్చినా మన వాదాన్ని వినిపించాలా, ఎక్కడ చర్చ జరిగినా మన గొంతును కదిలించాలా. ఇది ఒక బీసీల పోరాటమే కాదు, ఇది ఎస్సీ ఎస్టీ సోదరుల పోరాటం కూడా, ఇది మైనారిటీ సోదరుల పోరాటం కూడా. అందుకోసమని సోషల్ మీడియాని విస్తృతంగా వాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.